Hello అందరికీ, welcome to my channel. ఈరోజు మన recipe వచ్చేసి కాకరకాయ టమాటో కర్రీ. ఈ కాకరకాయ టమాటో కర్రీని ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా మనం కాకరకాయలను ఇలా నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఈ కాకరకాయ అనేది చాలామందికి నచ్చదండి, కానీ ఇందులో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇందులో vitamin A, B1, B2, C, అలాగే కాల్షియం, ఐరన్ ఇలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో మీరు కూడా కాకరకాయ తినడం స్టార్ట్ చేసేయండి. ఇప్పుడు ఇందులో నుండి మనకు మిడిల్లో గింజలు అనేది ఉంటాయి కదండి, మీకు నచ్చకపోతే ఆ గింజలు అనేది తీసేయండి, మీకు నచ్చితే అలాగే ఉంచుకోండి. నాకు మాత్రం ఈ గింజలు అనేది నచ్చవు, అందుకనే తీసేసుకున్నాను. అయితే ఇప్పుడు ఇందులో ఒక half spoon or 1 spoon salt వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోండి. అప్పుడే మీకు కాకరకాయ అనేది చేదు రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకోండి. అందులోనే కొంచెం జీలకర్ర వేసుకొని ఉల్లిగడ్డలు అనేది సన్నగా కట్ చేసుకొని ఇలా వేసేసుకోండి. మీకు ఎంత సన్నగా వీలైతే అంతగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా సాల్ట్ వేసి పెట్టుకున్న కాకరకాయని ఒకసారి వాష్ చేసి ఇలా వాటర్ లేకుండా ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. మీకు సాల్ట్ తగినంత వేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ కవర్ చేసి పెట్టుకోండి. ఇలా కవర్ చేసిన తర్వాత ఒకసారి తీసి బాగా మిక్స్ చేసుకొని ఇది బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు కొంచెం పసుపు, అందులోనే 1 టేబుల్ స్పూన్ కారం, మీకు కారం తగినంత వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 మీడియం సైజులో ఉన్న టమాటాలను సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు కవర్ చేసేయండి. మూత అనేది తీసిన తర్వాత మనకు టమాటో అనేది బాగా మగ్గిపోతుంది. చూసారు కదా, ఇలా టమాటో అనేది మగ్గిపోయిన తర్వాత లాస్ట్లో ఇందులో కొబ్బరి పొడి వేసుకుందాం. ఒక 2 స్పూన్స్ కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం నువ్వుల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ పాటు మూత పెట్టేసుకోండి. అంతేనండి, మన కాకరకాయ టమాటో recipe అనేది రెడీ అయిపోయింది. ఇది వారానికి ఒకసారన్నా తింటే చాలా బాగుంటుంది. So please subscribe to my channel. Thank you.